Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. ఇవాళ మీకు మండే రొటీన్ అయితే షేర్ చేస్తాను. అండ్ మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న కొబ్బరి కారం రెసిపీ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా కొబ్బరి కారం చేయండి చేయండి అని చెప్పేసి. సో ఆ రెసిపీ కూడా నేను ఇవాళ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి కొంచెం ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ అనమాట. ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఎవరి బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి అయిపోయింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్ అనమాట. మార్నింగ్ వాస్విక్ కోసం అయితే బ్రెడ్ ఆమ్లెట్ వేసాను. యాక్చువల్గా ఇడ్లీకి దోశకి ఏం వేయలేదనమాట. ఆ ఉప్మానేమో తినబుద్ధి అవ్వట్లేదండి. ఇక బ్రేక్ఫాస్ట్ వేయనప్పుడల్లా ఉప్మానే అయిపోతుంది నాకు. అసలు వీక్లో వన్స్ అయితే ఓకే, లేదంటే టెన్ డేస్కి ఒకసారైనా ఓకే, కానీ వీక్లో టూ త్రీ టైమ్స్ అంటే మన వల్ల అసలు అవ్వదనమాట. సో ఇంక అందుకే బ్రెడ్ ఉందిలే, ఇంక అందరికీ బ్రెడ్ ఆమ్లెట్స్ వేద్దాం అనేసి అనుకున్నాను. ఇంకా వాస్విక్ అయితే మార్నింగ్ బ్రెడ్ ఆమ్లెట్ వేసి పంపించేసాను అనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళేమో ఇది మామయ్య తినరు, ఇట్లాగా ఈ బ్రెడ్ ఆమ్లెట్లు ఇవన్నీ కూడా మామయ్య తినరు, ఇంకా మామయ్య తినర్లే ఇంకా కొంచెం ఉప్మా చేస్తాలే అనేసి ఇంకా అత్తయ్య అయితే కొంచెం ఉప్మా చేశారనమాట. ఇంకా మా వారేమో ఆ ఉప్మా వద్దన్నారు. ఇంకా షణ్విక్ గాడే కొంచెం అయితే తిన్నాడు అనమాట ఉప్మా, వాడు కూడా పెద్దగా ఏం తినలేదు. ఇంకా ఈ బ్రెడ్ ఉంది కదా, సో ఇంకా ఇట్లా బ్రెడ్ ఆమ్లెటే వేస్తున్నాను అనమాట. మా వారు ఈ బ్రెడ్ తీసుకొచ్చారంటే మాత్రం ఖచ్చితంగా బ్రెడ్ ఆమ్లెట్ వేయాల్సిందే. సో ఇంకా అట్లాగా ఇట్లా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను షణ్విక్ కను ఇంకా మా వారి కోసం అనేసి. ఇంకా ఉప్మా చేశారని చెప్పాను కదా, ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే అదే తినేశారనమాట. ఈ ఇవి తినర్లేండి వాళ్ళు, ఈ ఫుడ్ అంతా వాళ్ళకి అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు, వాళ్ళు మనకు లాగా తినాలంటే తినలేరు కదా. సో ఇంకట్లా కొంచెం ఉప్మా చేసుకున్నారా, ఉప్మానేమో మాకు దిగట్లేదు అనమాట, వాళ్ళకేమో ఉప్మా అంటే కొంచెం ఇష్టము. సో ఇంకా అందుకనేసి ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంట్లో బ్రెడ్ ఉందనుకోండి ఖచ్చితంగా త్రీ వెరైటీస్ అయితే చేయాల్సిందే పిల్లల కోసము. అంటే ఈవినింగ్ స్నాక్ టైంలో చేస్తానన్నమాట. చిన్న చిన్నగా శాండ్విచెస్ లాగా చేస్తాను, వెజ్ శాండ్విచెస్ లాగా. అండ్ మా వారి కోసం అయితే ఖచ్చితంగా ఈ బ్రెడ్ ఆమ్లెట్ వేయాల్సిందే. అండ్ నాకేమో బ్రెడ్ హల్వా అనమాట, నాకు స్వీట్స్ పిచ్చి. సో బ్రెడ్ ఉందంటే బ్రెడ్తో హల్వా చేసుకుందే మన ప్రాణం అసలు ఊరుకోదనమాట. అంటే మరి పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చారనుకోండి అప్పుడు బ్రెడ్ ఉంటుంది, అప్పుడు మాత్రం బ్రెడ్ హల్వా చేసుకుంటా. ఇంకా నార్మల్గా మీడియం సైజ్ అంటే బ్రెడ్ ఉండదు అనుకోండి, ఇక చేసుకోను అనమాట. బట్ వాళ్ళకి ఇష్టమైనవి అయితే చేస్తాను అనమాట. సో అట్లాగా బ్రెడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కువ బ్రెడ్ ఉంటే ఇట్లా మా వారికి ఇష్టమైన బ్రెడ్ ఆమ్లెట్ అండ్ పిల్లలకి ఇష్టమైన ఆ శాండ్విచ్ అండ్ నాకు ఇష్టమైన బ్రెడ్ హల్వా, ఈ మూడు మూడు ఒకే రోజు కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు అయితే అట్లా చేసుకుంటూ ఉంటాం అనమాట. సో అది ఇంక ఇక్కడంటే బ్రెడ్ ఆమ్లెట్ అందరికీ వచ్చిందే కదా, బట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా వేస్తూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో వేస్తారు. కొంతమంది ఏమో బ్రెడ్ని అంటే మధ్యలో సర్కిల్ లాగా కట్ చేసి అక్కడ ఎగ్ వేసి ఇంకా అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, ఉప్పు, కారం ఇట్లా వేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో ఆమ్లెట్ పెద్ద ఆమ్లెట్ లాగా వేసి టూ స్లైసెస్ పెట్టి బ్రెడ్ స్లైసెస్ చేస్తూ ఉంటారు. బట్ నేనైతే ఇదిగోండి ఇట్లానే చేస్తాను అనమాట.
ఎగ్ ఎగ్ బీట్ చేసుకుంటాం కదా, అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కారం వేసేసి అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసాను. టొమాటో లేదు, టొమాటో ఉంటే అది కూడా వేసేదాన్ని అనమాట. ఇంకా అట్లా ఆమ్లెట్ లాగా వేసి ఒక్క స్లైసే వేస్తాను అనమాట. ఒక్క స్లైసే వేసి అటు ఇటు టూ సైడ్స్ కూడా ఇట్లా మంచిగా కాల్చుకుంటాను. రెండు స్లైసెస్ అయితే వేయను, కావాలంటే మళ్ళీ సపరేట్గా ఇంకో ఆమ్లెట్ వేస్తాను కానీ బట్ రెండు ఒకేసారి అయితే వేయను అనమాట. సో అది ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వేస్తూ ఉంటారు. ఇంకా బ్రెడ్ని కూడా లైట్గా ముందే రోస్ట్ చేసుకున్నాను, చూసారు కదా. సో అది ఇంకా అట్లాగా మా షన్ను మా షన్విక్ గడికాను ఇంకా మా వారికైతే అట్లా వేసి ఇచ్చేసాను అనమాట. నా కోసం అయితే నేను ఇంకా వేరేది వేసుకుంటున్నాను, నేనైతే breadomelette వేసుకోవట్లేదు అనమాట. తింటాను నేను కూడా, బట్ నాకు ఇంకొకటి ఇష్టము, అది కూడా నేనైతే మీకు చూపిస్తాను. సో ఇంక ఇట్లా వీళ్ళైతే తింటున్నారు ఇక్కడ.
షణమ్మ తినిపో. షణ్మిక్ తల్లి, ఏందమ్మా కొత్త షర్ట్ వేసుకున్నా బుజ్జికొండ? నేను వేసిన షర్ట్ ఏంది, నువ్వు వేసుకున్న షర్ట్ ఏంది? పెళ్ళికి వెళ్తున్నావా లేకపోతే నీకేమన్నా పెళ్లి చూపులా?
నా పేరు పరాత్మ.
నీకు పెళ్లి చూపులా? లే తినలే.
రోజు
వద్దా? మరి ఎందుకేమన్నా మరి ఎందుకేమన్నా అదే సరే నాన్న కుమ్ముకుంటాడులే.
కుమ్ముకుంటావా?
నేను వెళ్తున్నాలే, నా నేను వేసుకోవాలి.
ఇంకా వాళ్ళైతే అక్కడ breadomelette తింటూ ఉన్నారు. ఇంకా నేనేమో నా కోసం బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది బ్రెడ్ టోస్ట్ లాగా, అంటే ఫస్ట్ అయితే బ్రెడ్ని లైట్గా రోస్ట్ చేసుకొని తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకున్నాను. బటర్ లేదు అందుకే కొంచెం లైట్గా నెయ్యి అప్లై చేసుకొని మళ్ళీ త్రీ స్లైసెస్ అయితే పెట్టుకున్నాను అనమాట. బ్రెడ్ పెట్టుకొని ఇప్పుడు పైనుంచి కొంచెం ఇట్లా పాలు అయితే వేసుకుంటూ ఉండాలన్నమాట. నాకు తెలిసి మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ రెసిపీ. ఎంత యమ్మీ ఉంటుందంటే అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. నాకైతే అసలు చాలా ఇష్టం ఇది. సో ఇట్లా ఒక సైడ్ అయితే అట్లా కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకుంటూ ఉన్నాం కదా. సో ఇప్పుడు ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకొని ఇటు సైడ్ కూడా అంతే కొంచెం కొంచెంగా అట్లా మిల్క్ అయితే యాడ్ చేసుకుంటూ ఉండాలి. కాచి చల్లార్చిన మిల్క్ అండి అవి. సో కొంచెం కొంచెంగా ఇట్లా మొత్తం ఆ బ్రెడ్ ఆ బ్రెడ్ స్లైస్ మొత్తానికి కూడా ఇట్లా కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ ఇటు సైడ్ కూడా అట్లా రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో అంతే, అసలు ఎంత బాగుంటుందంటే నాకు యాక్చువల్గా ఆఫ్టర్ డెలివరీ ఏంటంటే మనం బ్రెడ్ మిల్క్ అట్లా ప్రిఫర్ చేస్తాం కదా. సో నాకు ఇష్టం అనమాట అట్లా తినడము. దాన్ని నేనైతే ఇట్లా రీప్లేస్ చేసుకుంటున్నాను. ఇక బ్రెడ్ ఉన్నప్పుడు మోస్ట్లీ కొన్ని కొన్నిసార్లు పిల్లలకి ఈవినింగ్ స్నా ఈవినింగ్ టైమ్ స్నాక్ లా కూడా ఇస్తూ ఉంటాను. వాస్వికి కూడా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. వాడు నేను ఒకటేనండి ఫుడ్ విషయంలో, మా ఇద్దరి టేస్ట్లు కొంచెం ఒకేలా ఉంటాయి అనమాట. నాకులాగా వాడికి కూడా కొంచెం స్వీట్స్ పిచ్చి, అండ్ ఇంకా మోస్ట్లీ నాకు ఎలాంటి ఫుడ్ అయితే నచ్చుతుందో వాడికి కూడా అట్లాంటివే నచ్చుతున్నాయి అనమాట. మేబీ ఇక నా పోలికలే వచ్చినట్లున్నాయి వాడికి ఫుడ్ విషయంలో. సో అది ఇంక ఇక్కడైతే నేను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని పైన అయితే ఇట్లా కొంచెం హనీ వేసేసుకొని తినేస్తున్నాను.
అసలు దీన్ని ఒక డెజర్ట్ లాగా ప్రిఫర్ చేయొచ్చు. లోపల మిల్క్ యాడ్ చేస్తాం కదా, అది మంచిగా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా అండ్ పైన హనీ కొంచెం ఆ స్వీట్నెస్తో చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తింటున్నాను అనమాట. నాకు ఏదైనా సరే నాకు బాగా నచ్చింది అనుకుంటే మాత్రం నాకు మంచిగా నిదానంగా దాన్ని ఆస్వాదిస్తూ తినడం అంటే ఇష్టము. ఏదో హడావిడిగా తిన్నామా అయిపోయిందా అన్నట్లు చేస్తే నాకు అంత అసలు తిన్న సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. నాకు మంచిగా ఫుడ్ని <laughs> ఎంజాయ్ చేయడం అంటే చాలా చాలా ఇష్టము. అది కొంచెం ఉన్నా సరే అదేంటంటే కొంచెం స్లోగా స్లోగా తింటూ చాలాసేపు వరకు తింటూ ఉంటాను అనమాట. సో అట్లా నాకు మోస్ట్లీ ఫుడ్ని కొంచెం ఎంజాయ్ చేస్తూ తినడం అంటే ఇష్టము. సో అది ఇంక అక్కడైతే తినేసాను కదా. తిన్న తర్వాత ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి యాక్చువల్గా కార్తీక మాసంలో కట్టుకున్న శారీస్ అనమాట. ఇంకా నేను వీటిల్ని మంచిగా ఫోల్డ్ చేసేసి బీరువాలో అయితే ఏం పెట్టలేదు. నార్మల్గా ఇంకా ఇక అప్పటికప్పుడు ఏదో పనిలో ఉంటాము, పెట్టడానికి కుదరక నేనైతే ఇంకా బ్యాగ్లో పెట్టేశాను అనమాట. సో ఇప్పుడైతే వీటిల్ని ఇంకా మంచిగా ఫోల్డ్ చేసేసి బీరువాలో పెట్టేద్దాము అన్నట్లు ఇంకా శారీస్ అండ్ ఒక టూ డ్రెస్సెస్ ఏమో ఉంటే ఇంకా అవి కూడా పెట్టేద్దాంలే అన్నట్లు తీసాను అనమాట. అండ్ శారీ అంటే శారీ అండ్ బ్లౌజ్ ఎట్లా మంచిగా ఫోల్డ్ చేసుకుని ఆర్గనైజ్ చేయొచ్చు అని నేను మీకు ఒక చిన్న టిప్ అయితే చూపిస్తాను. అంటే శారీ సపరేట్గా కాకుండా బ్లౌజ్ సపరేట్గా కాకుండా రెండు కలిపి ఒకేలాగా ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. నార్మల్గా ఎప్పుడన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకోండి, శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట పెట్టేస్తూ ఉంటాం, లేదంటే శారీ లోపల మడిచేసి పెట్టేస్తూ ఉంటాము. సో అట్లా కాకుండా మంచిగా ఎట్లా పెట్టుకోవచ్చు అనేది. సో ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ శారీస్ ఫోల్డ్ చేసుకుంటూ ఉన్నాను. మన దగ్గర రీసెంట్ స్టాక్ అట్లయితే అంటే రీసెంట్ కలెక్షన్ అట్లయితే ఏముండదులేండి, అంతా కూడా ఓల్డ్దే. అంటే ఇక పెద్దగా యూస్ చేయను కదా నేను, ఇక వాళ్ళు వీళ్ళు పెట్టినవే ఉంటాయి నా దగ్గర మోస్ట్లీ. ఇంకా మా అమ్మ పెళ్ళప్పుడు తీసుకున్న శారీస్ అవే ఉంటాయి. రీసెంట్ కలెక్షన్ అయితే అంతగా ఏముండదులేండి మన దగ్గర. సో ఇది సో ఇంకా ఇదిగోండి శారీని అయితే ఇట్లాగా మంచిగా ఫోల్డ్ చేసుకుంటాం కదా, మంచిగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అట్లాగా కింద బ్లౌజ్ అయితే పెట్టేశాను. బ్లౌజ్ పెట్టేసేసి అది మీకు చూస్తే అర్థమవుతుంది చూడండి, నేను చెప్పేదానికంటే కూడా చూస్తేనే మంచిగా అర్థమవుతుంది అనమాట. అట్లాగా బ్లౌజ్ లోపలికి శారీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు మంచిగా అన్ని హుక్స్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇట్లా అన్ని హుక్స్ మంచిగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అటు ఇటు కూడా కరెక్ట్గా అడ్జస్ట్ చేసేసుకొని హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్తో పాటు కొంచెం ఆ వెయిట్ వేస్ట్ పార్ట్ కూడా ఉంటుంది. సో దాన్ని మొత్తాన్ని హ్యాండ్స్తో పాటు ఇట్లాగా లోపలికైతే ఫోల్డ్ చేయండి. లోపలికి ఫోల్డ్ చేసి ఇప్పుడు శారీని ఇదిగోండి ఇట్లాగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, అంతే మనకి శారీ అండ్ బ్లౌజ్ రెండు కూడా మంచిగా ఆర్గనైజ్డ్గా అనిపిస్తాయి. అండ్ వెనక ఇంకా థ్రెడ్స్ ఉంటాయి కదా, డోరీస్ ఉంటాయి కదా, వాటిల్ని కూడా మంచిగా not not చేసుకోండి. సో అంతే, శారీ అండ్ బ్లౌజ్ చూడండి ఎంత మంచిగా ఆర్గనైజ్డ్గా అనిపిస్తుందో. సో ఇవేంటంటే నార్మల్గా మనం రెగ్యులర్గా యూస్ చేసే సిల్క్ శారీస్ కంటే కూడా అంటే పట్టు చీరలు ఉంటాయి కదా వాటికి, అండ్ మనం అప్పుడప్పుడు ఫంక్షన్స్కి యూజ్ చేసే ఫ్యాన్సీ శారీస్కి, అట్లాంటి వాటికైతే చాలా మంచిగా అనిపిస్తుంది.
సిల్క్.
రెగ్యులర్ శారీస్ ఏంటంటే మరీ అంత స్టిఫ్గా ఏమి ఉండవు కదా, సో పెట్టినా సరే అవి ఊరికే దగ్గరకు రావడం అట్లా అయితే అయిపోతుంది. సో మంచిగా పట్టు చీరలకి అట్లాంటి వాటికైతే టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో అది నేను అర్థమైందని అనుకుంటున్నాను. అంటే అందుకే చూస్తే బాగా అర్థమవుతుంది, కొన్ని కొన్ని ఏమో చెప్తే కొంచెం బాగా అర్థమవుతుంది, కొన్ని కొన్ని ఏమో చూస్తే బాగా అర్థమవుతుంది. సో ఇట్లాంటివి అయితే చెప్పేదానికంటే కూడా చూస్తేనే మంచిగా అర్థమవుతుంది అనమాట. సో అది నేనైతే ఇదిగోండి అన్ని శారీస్ ఇట్లానే మంచిగా పెట్టేసుకొని ఇంకా వాటిల్ని అయితే బీరువాలో పెట్టేసుకుంటున్నా. మంచిగా వాష్ చేసుకొని లైట్గా ఫోల్డ్ చేసి బ్యాగ్లో పెట్టేసాను అనమాట. అంతే బీరువాలో పెడదాంలే అన్నట్లు ఇంకా వదిలేసాను. ఇంక ఇవాళ కొంచెం అట్లా టైం ఉండేసరికి గుర్తొచ్చి ఇక బ్యాగ్ వంక చూస్తే అన్నీ కూడా అట్లా అట్లా కనిపించాయి అనమాట. ఇంకా అందుకే మంచిగా తీసి పెట్టేశాను. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఇంకా మా చిన్నోడు స్కూల్కి అయితే వెళ్తున్నాడు అనమాట. ఏంటి కొత్త స్కూటీయా అనుకుంటున్నారు కదా, అంటే ఇది యాక్చువల్గా మేము ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒక స్కూటీ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. నా కోసమే ఒకటి మా వారైతే తీసుకుందాం అనేసి అనుకుంటున్నారు. కాకపోతే ఫస్ట్ హ్యాండ్ కాదు, సెకండ్ హ్యాండ్ అనమాట. అంటే ఫస్ట్ హ్యాండ్ అంటే అది చాలా అవుతుంది, సో దాని మీద తిరిగి అంతా మనం అయితే ఏం చేయం కదా. సో అందుకే సెకండ్ హ్యాండ్లో ఒకటైతే తీసుకుందాం అనేసి అనుకుంటున్నారు. సో అట్లాగా ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్కి అయితే చెప్పారనమాట, ఎవరన్నా ఇట్లాగా ఉంటే చూడండి తీసుకుంటానని చెప్పేసి చెప్తే అట్లా ఒకళ్ళు ఏంటంటే ఇది షూరిటీగా అయితే ఇస్తామన్నారు. అంటే తాకట్టు పెట్టుకోవడం అంటారు కదా, సో అట్లాగా వాళ్ళకి ఏదో కొంచెం మనీ అవసరం ఉండి ఇట్లాగా స్కూటీ అయితే తాకట్టు పెట్టుకుంటామన్నారు. సో అట్లా మేము కూడా తీసుకోవాలనుకుంటున్నాం కదా, ఇది ఒక టూ త్రీ మంత్స్ వరకు అయితే ఇక మన దగ్గరే ఉంటుంది అనమాట. వాళ్ళు ఇక మనీ ఇచ్చినప్పుడు మనం ఇంక స్కూటీ అయితే ఇస్తాము. సో సెకండ్ హ్యాండ్ ఒకటి తీసుకోవాలనుకుంటున్నాము. సో ప్రస్తుతానికైతే ఇది దొరికింది కదా అనేసి ఇంకా మా వారు కూడా తీసుకున్నారనమాట. సో ఒక స్కూటీ అయితే తీసుకోవడం కన్ఫాము, బట్ ఇది వాళ్ళు తీసుకున్న తర్వాత ఒకటి మంచిగా సెకండ్ హ్యాండ్ అయితే తీసుకుంటాం అన్నమాట. అంటే వాస్విక్ని వాస్విక్ని కాదు షన్విక్ని ఆఫ్టర్ సంక్రాంతి ఏంటంటే స్కూల్లో అయితే జాయిన్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే ఇంకా academic year two three months ఉంటుంది కదా, సో అప్పుడు జాయిన్ చేస్తే ఎస్ఆర్పి నర్సరీ అనేది కంప్లీట్ అవుతుంది. సో వాడికి ఏంటంటే జాయిన్ చేస్తే హాఫ్ డేసేనమాట, మధ్యాహ్నం నుంచి తీసుకురావాలి. సో మా వారికి కుదిరినా కుదరకపోయినా నేను నేర్చుకొని ఉంటే ఇట్లా ఒక స్కూటీ ఉంటే యూజ్ అవుతుంది కదా వాడిని తీసుకురావడానికి అన్నట్లు. ఇప్పుడు వాస్విక్ని కూడా తీసుకురావడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది సాటర్డే సాటర్డే ఒక రోజు. సో అందుకే నా కోసం ఒకటి తీసుకుంటే ఉంటుంది కదా అని చెప్పేసేసి ఇంక అట్లా ఒకటైతే తీసుకుందాం అనేసి అనుకుంటున్నారు. బట్ ఇదైతే షూరిటీ కోసం తీసుకున్నాము ప్రస్తుతానికి. బట్ ఇది వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఖచ్చితంగా ఒకటైతే తీసుకుంటాం అనమాట. సో అది మనకి కూడా ఒక స్కూటీ అయితే వచ్చేస్తుంది. నాకు చాలా ఇష్టం, ఎప్పటి నుంచో అడుగుతున్నా, బట్ ఫైనల్లీ ఇప్పుడు తీసుకుంటున్నారు అనమాట మా వారు. సో ఇదైతే ఒక టూ త్రీ మంత్స్ వరకు మన దగ్గరే ఉంటుంది. నాకైతే కలర్ కానీ స్కూటీ కానీ బాగా నచ్చింది అనమాట. ఇదే కావాలని చెప్పేసి అంటున్నా, ఏముందులే ఇందులోనే ఒకటి తీసుకుందాం అనేసి అంటున్నారు తనైతే. సో అది మరి చూడాలి.
సో ప్రస్తుతానికి ఇదైతే ఒక టూ త్రీ మంత్స్ వరకు మన దగ్గరే ఉంటుంది. ఇది ఇచ్చేసిన తర్వాత అప్పుడు మనకు కూడా మనీ వస్తాయి కదా, సో అప్పుడు మంచిదైతే తీసుకుంటాము. సో అదండి స్కూటీ విషయానికి వస్తే. ఇంక ఇక్కడైతే కొబ్బరి కారము ఫస్ట్ అయితే ఒక వన్ కప్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు అయితే యాడ్ చేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత అదే కప్పుతో ఒక హాఫ్ కప్ వరకు పుట్నాలు,
అంటే వేయించిన శనగపప్పు ఉంటాయి కదా,
అవి యాడ్ చేసుకొని అందులోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు జీరా యాడ్ చేసి ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి గర్భాలు వాటి వాటి స్కిన్తో సహా యాడ్ చేసుకొని వాటిల్ని కూడా కొంచెం బరకగా అయితే మిక్సీ చేసుకోవాలన్నమాట. బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పది రెమ్మల వరకు కరివేపాకు అండి లైట్గా ప్యాన్లో వేసి రోస్ట్ చేసుకోవాలన్నమాట. రోస్ట్ చేసుకొని ఆ కరివేపాకు కూడా యాడ్ చేసి అందులోనే ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పౌడర్ ఉంది కదా, ఆ కొబ్బరి పౌడరు అలాగే ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ అండ్ కారానికి తగ్గట్టు ఒక టూ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి ఇదిగోండి కరివేపాకు చూస్తున్నారు కదా, ప్యాన్లో వేసి లైట్గా అట్లా రోస్ట్ చేసుకున్నా. మరీ పచ్చిది వేస్తే ఏంటంటే కొంచెం క్రష్ అవ్వడానికి అవ్వకపోవచ్చు, అందుకని చెప్పేసి ప్యాన్లో వేసుకొని లైట్గా ఒక టూ త్రీ మినిట్స్ అట్లా రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. కరివేపాకు కూడా యాడ్ చేసి ఉప్పు కారం అన్నీ కూడా యాడ్ చేసేసి ఒకసారి లైట్గా అట్లాగా ఒక పల్స్ అయితే ఇవ్వాలన్నమాట. ఒక టూ త్రీ పల్సెస్ ఇచ్చామనుకోండి మనకి ఇంకంతే కొబ్బరి కారం అయితే రెడీ. సో పెద్దగా టైం కూడా ఏం పట్టదు, చాలా క్విక్గా అయిపోతుంది. కానీ చూడండి నాకు షేర్ చేయడానికి ఇంతకాలం అయితే పట్టిందనమాట. ఏమో నాకు గుర్తుండట్లేదు ఇది, ఇక రోజు రెగ్యులర్గా vlogs చేసుకుంటూ వెళ్తున్నాం కదా, సో అందువల్ల గుర్తుండట్లేదు అనమాట. సో ఇంకా అంతేనండి, ఫైనల్గా కొబ్బరి కారం అయితే రెడీ. ఇది ఇడ్లీలోకైనా దోశల్లోకైనా రైస్లోకైనా గారెల్లోకి ఉప్మాలోకి దేనిలోకైనా కూడా అసలు ఎక్సలెంట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే అసలు ఒక్కొక్క రోజు చట్నీ స్కిప్ చేసి ఇడ్లీలోకి ఇదే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టం, కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఏం లేదు, చాలా సింపుల్. ఫస్ట్ అయితే కొబ్బరి ఒక వన్ కప్పు అండ్ పుట్నాలు ఒక హాఫ్ కప్ అనమాట. కొబ్బరి పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని తర్వాత పుట్నాలు ఒక హాఫ్ కప్ యాడ్ చేసి ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి గర్భాలు అండ్ అందులోనే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, పచ్చి జీలకర్రే, వేయించిన జీలకర్ర అయితే కాదు, వేసేసి అది కూడా ఒకసారి అట్లా కొంచెం బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందాక మిక్సీ చేసుకున్న కొబ్బరి పౌడరు అండ్ కరివేపాకు ఒక వన్ స్పూన్ వరకు ఉప్పు అండ్ టూ స్పూన్స్ వరకు కారం వేసేసి అట్లాగా మిక్సీ చేసుకుంటే కొబ్బరి కారం రెడీ అండి. ఉప్పు కారము కొంచెం తగ్గినా మళ్ళీ తర్వాత యాడ్ చేసుకొని ఒక పల్స్ అయితే ఇవ్వండి. ఇన్ కేస్ ఎక్కువ అయ్యాయి అనిపిస్తే మళ్ళీ కొంచెం కొబ్బరి మిక్సీ చేసుకొని ఆ కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేసుకోండి, అంతే సరిపోతుంది అనమాట. ఏ టిఫిన్లోకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇడ్లీలోకి ఫస్ట్ అయితే కొంచెం లైట్గా అట్లా నెయ్యి వేసేసుకొని పైన ఇట్లా కారం జల్లుకొని తింటుంటే అసలు ఎంత బాగుంటుందో నేనైతే మాటల్లో చెప్పలేను. సో సో అది దీన్ని కనుక ఇట్లా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా వన్ మంత్ పైగా దీన్ని అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. వన్ మంత్ పైగానే మనం అయితే స్టోర్ చేసుకోవచ్చు. సో అది ట్రై చేయండి ఒకసారి.
సో ఇంకా అదబ్బా కొబ్బరి కారం అయితే ఎప్పుడో ఈవినింగ్ చేశాను అనమాట, త్రీ థర్టీ ఫోర్కి ఆ టైంలో.
అంటే ఇప్పుడు మళ్ళీ నైట్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. నైట్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. నైట్ అయిపోయింది. ఇంకా యాక్చువల్గా ఫోర్ ఓ క్లాక్కి అంటే కొబ్బరి కారం అయితే చేశాను కదా, మా వారు అప్పుడే వచ్చేసి అన్నం తిని కాసేపు అయితే పడుకున్నారనమాట. ఫోర్ ఓ క్లాక్కి లేపు, అంటే స్కూటీ తీసుకున్నారు కదా నేర్పిస్తాను సరదాగా అట్లా వెళ్దాము అని చెప్పేసి అన్నారు. సర్లే ఫోర్కి అన్నారు కదా ఫోర్ థర్టీకి లేపుదాంలే అనేసి నేను ఫోర్ థర్టీకి అయితే లేపాను. అస్సలు బాబోయ్ ఎక్కడండి లేపి లేపి నాకు విసుకొచ్చింది, కానీ లేపుతున్నందుకు ఆ మనిషికి మాత్రం అస్సలు విసుగు రాలేదనమాట. ఇంకా అసలు లెగవలేదు. నేను నాకు తెలుసు తన గురించి, అంటే అట్లనే అంటారు ఫోర్కి లేపు ఫైవ్కి లేపు అని చెప్పేసి అంటారు, కానీ అసలు ఎంత లేపినా కూడా లెగవరు అనమాట. ఆ నువ్వు ఫోర్ అంటావు అంతే సిక్స్కి లేస్తావు అని చెప్పేసి అంటే, లేదు లేదు మాట అంటే మాట ఫోర్కి లేపు లేస్తానన్నారు. కాసేపు పడుకొని ఇద్దాంలే అన్నట్లు నేను ఫోర్ థర్టీకి లేపితే బాబోయ్ అస్సలు లెగవలేదండి. నాకైతే విసుకొచ్చేసింది అనమాట లేపి లేపి. ఇంకెప్పటికో సెవెన్కి లేచారనమాట. ఇవాళ డ్యూటీ కూడా ఉంది. సెవెన్కి లేచి ఇంకప్పటికి నేను నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేశాను, కర్రీ చేశాను, తోటకూర పులుసు కూర లాగా చేసాను, మొన్న షేర్ చేశాను కదా. సో అది చేసి ఇంకా రైస్ కూడా కుక్ చేశాను అనమాట. ఇంకా సెవెన్కి లేచి హడావిడిగా ఫ్రెష్ అయిపోయి ఒక ముద్ద తిని పరుగు పెట్టారనమాట. సో అట్లా ఉంటుంది మా వారితో. నిద్రపోతే మాత్రం అసలు సునామీ వచ్చినా తుఫాన్ వచ్చినా అసలు ఏమీ తెలీదు, ఎంత పిలుస్తున్నా కూడా అసలు పిల్లలు ఏడిస్తే మాత్రం లెగుస్తారు, ఇంకేది జరిగినా అస్సలు లెగవరు అనమాట. అట్లుంటది. మరి మీ హస్బెండ్స్ ఎవరన్నా ఇట్లా ఉన్నారా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇంకా ఇట్లా జరిగింది. నాకైతే నేర్పించలేదు, అదేమంటే చాలా ఉందిలే టైము నేర్చుకునే టైం అని చెప్పేసి అంటున్నారు. ఉంది కాదనట్లు, కానీ అది వస్తే ఏంటంటే అదొక ఆత్రం అనమాట, ఎప్పుడు నేర్చుకుందామా అనేసి ఆ ఎగ్జైట్మెంట్ ఒకటైతే ఉంటుంది కదా. సో అది వచ్చిన దగ్గర నుంచి ఏదైనా కొత్త డ్రెస్ అయినా ఏదైనా సరే అంతే అనిపిస్తూ ఉంటుంది. సో అట్లా జరిగిందనమాట మొత్తానికైతే. ఇంక ఇప్పుడైతే నైట్ అయిపోయింది. ఇంకా తనైతే తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. అండ్ పిల్లలు కూడా తినేశారు, మేము కూడా తినేసాము. అండ్ ఇంకా మా పెద్దోడైతే హోంవర్క్ చేస్తూ ఉన్నాడు అనమాట. అయిపోయిందిలేండి హోంవర్క్ కూడా. నువ్వు హాయ్ చెప్పు. హాయా? అదేంటి అట్లా చదువుతున్నా? హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. ఆహా దొంగ, అసలు తాళాల దొంగ. సో అది నువ్వు చెప్తావా హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends. So ఇంకా ఇదబ్బా ఇవాళ వ్లాగ్. సో ఇంక ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంక ఈవినింగ్ ఏమీ షూట్ చేయలేదు. పిల్లలకి స్నాక్స్ కూడా ఇంట్లో ఉంటే పప్పుండలు నువ్వులుండలు అవి ఉంటాయి కదా, అవి ఉంటే అవే ఇచ్చేసాను అనమాట. సో మరి ఇంకా ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.
నేను చెప్తా.
చెప్పురా.
Bye friends. Bye friends.
Bye friends.